హాయ్ అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. మేము రథం వేసాము, చూడండి ఎంత బాగుందో.
Hi friends. Hi friends.
Hi.
Hi.
Rathasaptami రథసప్తమికి ముగ్గేస్తున్నాము. రెండు మొత్తలు ఉండటం వల్ల ఒక మొత్తల ముందు ఒక రథం వేసాము, ఇంకో మొత్తల ముందు ఇంకో రథం వేస్తున్నాము. చూడండి డిజైన్ రథం ఇది. డిజైన్గా ఎలా వచ్చిందో చూడండి, రథం ఎంత బాగుందో. దీన్ని కలస దిద్దుతున్నాం మేము. రథం కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక కలస దిద్దాము. ఇంకా నిండుగా కనబడాలని దాని మీద మళ్ళీ ముగ్గుతో గీత గీస్తున్నాము. చూడండి నీట్గా. ఇలా ఇంట్లోకి తాడు పెట్టి తీసుకొని వెళ్ళాలి ఇంట్లోకి. చూసారా, మా ఇంట్లోకి తీసుకెళ్తున్నాను నేను రథాన్ని. ఇంట్లోకి తీసుకు రథం చూడండి కంప్లీట్ అయిపోయింది. డిజైన్ రథం చూడండి ఎంత బాగుందో కలసి దిద్దాక. చూడండి రథం, ఇక్కడ ఫ్లవర్ వచ్చింది, ఇక్కడ దీపం, ఇక్కడ ఇక చూడండి సూర్యుడు, నెమళ్ళు ఎంత బాగా గాంచక్రాలు, ఇదిగోండి జెండాలు గోపురం లాగా, ఇది గంట, స్వస్తిక్ వేసాము, ఓం అని రాసాము. డిజైన్ చూడండి పక్కన డిజైన్ వేసాము, బాగుంది కదండి, సూపర్ ఉంది. మా పాప జెండాను ఫ్లవర్ వేసింది. మీకు నచ్చితే ఈ రథం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends. Hi friends. Hi friends. ఈరోజు మేము ఈరోజు మేము రంగులు వేస్తున్నాం చూడండి.
రంగులు ఇస్తున్నాం. విను విను రథం పూర్తయిపోయింది, పూర్తిగా కంప్లీట్ చేసేసాము. చూడండి, కలర్స్ అన్నీ దిద్దేసి దాంట్లో చిన్న చిన్న ముగ్గులు వేసాము. గాంచక్రాలు రెడీ అయిపోయింది. రథాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంట్లోకి తీసుకెళ్ళాలి. రథం వేసాక చూడండి, ఇలా తాడు పట్టుకొని ఇలా ఇంట్లోకి తీసుకెళ్ళాలి రథాన్ని. నేను మా ఇంట్లోకి తీసుకెళ్తున్నా చూడండి. ఇంట్లోకి అయితే రథాన్ని తీసుకొని వెళ్ళాను. తర్వాత తాడుకు కూడా కొంచెం పసుపు కుంకుమ వేయాలి. పసుపు వేస్తున్నా చూడండి, కుంకుమ కూడా వేస్తున్నాను చూడండి. రథం మీకు నచ్చితే లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు ప్రణతి?
నేను ముగ్గేస్తున్నా, జెండా ముగ్గు.
జెండానా? ఒరే బాలేగేసావేరా జెండా, బాగుంది, సూపర్ ఉంది.
ఒక ఫ్లవర్ కూడా వేసా.
ఫ్లవర్ కూడా వేసావా?
ఆ, ఆ,
నువ్వే వేసావా? చాలా బాగా వేసావురా
ఇంకొక కలర్ అదిగో అది.
జెండా, బాగా వేసావు, సూపర్ వేసావు ప్రణతమ్మ. కలర్స్ కూడా నువ్వే దిద్దావా?
ఆ.